సంస్కృత సుభాషితం అనువాద పద్యం 108. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సుమధ్యే స్థితం దుఃఖం దుఃఖ మధ్యే స్థితం సుఖం ద్వయమన్యోన్య సంయుక్తం ప్రాచ్యతే జలపంకవత్. ప్రాచ్యతే జలపంకవత్. భావం: సుఖం మధ్యలో దుఃఖం, దుఃఖం మధ్యలో సుఖం చేరి ఉంటాయి. అలాగే నీళ్ళు, బురద ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి. సుఖము మధ్యలో దుఃఖము చొచ్చియుండు, దుఃఖమునకు మధ్య సుఖము దూరియుండు. నీరు బురదలో సతతము నిలచియుండు, అటులే నీటిని బురదయు అంటియుండు. ఆ ఆ.
ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.